గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీల అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్లలో స్పై కెమెరాలు పెట్టి వందల వీడియోలు రికార్డ్ చేసి వేరే వాళ్ళకి అమ్ముకొని డైరెక్ట్ వెబ్సైట్లకు అమ్ముకున్నారు అని చెప్పి ఇంకా ఆత్మహత్య శరణం అని చెప్పి అక్కడ అమ్మాయిలు రోధిస్తూ ఉంటే, రాత్రి తెల్లవారుజామున క్యాండిల్స్ పట్టుకొని పాపం వాళ్ళ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉంటే, పైపెచ్చు మీరు కనుక వెనక్కి తగ్గకపోతే మీ మీదే డ్రగ్స్ కేసులు పెట్టి లోపలేస్తామని చెప్పి మేనేజ్మెంట్ బెదిరిస్తుంది అని చెప్పి ఓపెన్గానే వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న తెలుగుదేశం పార్టీ నేత, అందుకని దీన్ని ఏమీ లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి విద్యార్థులు బయట మీడియా ముఖంగానే వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, లేదు 3 రోజుల్లో ఖచ్చితంగా ఈ చైన్ మొత్తాన్ని తెంచుతాం, కఠినంగా శిక్షిస్తాం నిందితులని ముఖ్యమంత్రి గారే చెప్పారు అని చెప్పి విద్యార్థుల హాస్టల్లో వాళ్ళు ఉండి విచారణ చేయాలి అని చెప్పి నిన్న డీల్ ఓకే అయితే మనం చూసాం, రాత్రి లైట్లు ఆర్పేసి పోలీసులు ఆ విద్యార్థులు బయటకు రానివ్వకుండా గడియ పెట్టి ఆ షవర్లో నుండి స్పైగా షవర్లను తీసుకెళ్ళిపోయారు. అసలు ఏం తీసుకెళ్ళిపోయారు, ఏం మాయం చేస్తున్నారని చెప్పి వాళ్ళు పక్క ఆందోళన చేస్తూ ఉంటే, ఇప్పుడు ఉన్న పలంగా కాలేజీ మేనేజ్మెంట్ ఏం చేసింది, హాస్టల్లో ఉన్న విద్యార్థులందరినీ కనుక ఒక కాలేజీ బస్సులోనే బలవంతంగా ఎక్కడికో తరలించేస్తున్నారు. మరి వాళ్ళు ఊర్లకు పంపించేస్తారా, యాడిసి పెట్టేస్తారో తెలియదు, బలవంతంగా. అరే వాళ్ళు వెనుగులాట ఎట్లా తరలిస్తారు? అందరినీ తరలించేసి ఎవరిని విచారణ చేస్తారనేది వాళ్ళ ప్రశ్న. ఇదంతా ఇష్యూ అయితే కాలేజీకి చెడ్డ పేరు అవుతుందని వీళ్ళ బాధ. చెడ్డ పేరేంది? అమ్మాయిల బాత్రూంలలో కెమెరాలు పెట్టి రికార్డింగ్ చేసినప్పుడు రాని చెడ్డ పేరు న్యాయం చేయండి అని చెప్పి అడిగితే చెడ్డ పేరు అవుతుందా? ఏందో మరి ఇదంతా. వాళ్ళని తరలించేస్తున్నారు. ఒకవైపు అక్కడ కొన్ని విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు బస్సుల టైర్ల కింద పడుకున్నాయి. అట్లా తరలిస్తారు, విచారణ చేయాలి, వాళ్ళు ఇక్కడే ఉండాలి, వాళ్ళని తరలించేసి ఎవరిని విచారణ చేస్తారని వాళ్ళేమో పోలీసులు ఈడ్చి పడేస్తున్నారు, బలవంతంగా తరలించేస్తున్నారు. ఇదేం కథ? ఆ పనికి మాలిన అమ్మాయి ఎవరైతే విమర్శలు ఎదుర్కొంటున్నారో ఏలు ఇట్లా పెట్టినా ఏం కొవ్వు ఏం బలుపురా బాబు, అంత ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే ఏలు ఇట్లా పెడుతుంది. ఏం కొవ్వు ఏం కొవ్వు ఏం బలుపు, అర్రే. ఆ అమ్మాయిని అసలు మంచిగా విద్యార్థులందరినీ ఏమంటారు ఇట్లా అందరినీ ఎవరిని మీదకి రానికుండా సెక్యూరిటీ పెట్టి ఈ అమ్మాయిని మహారాణిలాగా తరలించేసి తీసుకెళ్ళిపోతున్నారు ఎక్కడికి. రాత్రి అట్లా తీసుకెళ్ళి ఇప్పుడు అక్కడ ఎవరిని లేకుండా అందరినీ వెకేట్ చేసి పంపించేస్తున్నారు. ఇంకేంది వీళ్ళు విచారణ చేసేది? వీళ్ళు విచారణ చేసేది ఏంటి? వాళ్ళని తరలించేసి అంత సద్దుమణిగిన తర్వాత వచ్చేసి ఏం లేదు క్లోజ్ చేసి పెట్టేస్తారా? ఇంత అదుమానమా? ఇదా పద్ధతి? ఏం అన్యాయం, ఏం అన్యాయం రాజ్యం వెళ్తుందిరా బాబు. ఎంత అధికారం ఉన్న వాళ్ళది పై చేయి కావాలనుకున్నా ఇది నియంతృత్వమా, ప్రజాస్వామ్యమా, ఎక్కడికి దారి తీస్తున్నాయి? బా దారుణం రాయ్యా.